Hello hi friends, Bethamcherla times కు మీకు స్వాగతం. నేను ఈ రోజు పాత బస్ స్టాండ్ లోని మదీనా సప్లైర్స్ దగ్గరకు వచ్చాను. వీళ్ళ దగ్గర ఏమేమి సర్వీసెస్ ఉంటాయో అడిగి తెలుసుకుందాం ఉండండి. అన్న హాయ్ అన్న.
హాయ్.
మీ పేరు?
సజ్జు ఖాన్.
మీ సప్లైర్ సామాన్లో ఏ ఏ సర్వీసెస్ ఉంటాయో మాకు చెప్తారా మా ఫాలోవర్స్ కోసం?
మన దగ్గర దొరికే సర్వీసెస్ అండి, పెండాల్స్, చైర్స్, వంట సామాను, డోర్ డెకరేషన్, లైటింగ్, పందిరి, మంగళ స్నానం, శ్రీమంతం, నామకరణం, birthday decoration, bed decoration, transport సదుపాయం కూడా మన దగ్గర కలదండి.
మదీనా సప్లయర్స్ వాళ్ళు ఎంత దూరమైనా మీకు సర్వీస్ అందిస్తారండి. పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మదీనా సప్లయర్స్ సంబంధించిన ప్రాపర్టీస్ వీళ్ళేనండి, సజ్జుకాను అండ్ యూసఫ్. మదీనా సప్లయర్స్ బేతంచెర్లలో ఒక్క బ్రాంచే ఉందండి, అది వీళ్ళదే.
మన దగ్గర ఉన్న సామాను ఒకసారి చూసేద్దాం రండి. డెకరేషన్ ఐటమ్ మొత్తం ఇక్కడ ఉంటుంది. స్టేజ్ ఐటమ్, పెళ్లికి కావాల్సిన మండపాలు, సోఫాలు, పెండాల్స్ టోటల్గా.
మదీనా సప్లయర్స్ అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? బేతంచెర్ల పాత బస్టాండ్ వందే మార్ట్ పక్క సందులోనే ఉంటుందండి. పదండి చూపిస్తాను. వందే మార్ట్ కనిపిస్తుంది కదా, నేరుగా అక్కడికి వెళ్ళిపోదాం. ముందుగా అక్కడికి వెళ్ళాం కదా, అక్కడ నుండి పక్కకి లెఫ్ట్ సైడ్లో తిరిగి అలాగా స్ట్రైట్గా వెళ్ళాలండి. ఇలా స్ట్రైట్గా వెళ్తూ ఉంటే మనకు మదీనా సప్లయర్స్ కనిపిస్తుంది రైట్ సైడ్లోనే. చూపిస్తాను పదండి. మదీనా సప్లయర్స్ వచ్చేసింది. రైట్ సైడ్కి తిరిగేసాము, తిరిగేస్తున్నాము, తిరిగేస్తున్నాము. మదీనా సప్లయర్స్ మనకు కనిపించేస్తుంది. ఇదిగోండి మదీనా సప్లయర్స్.